Gold and silver price today. తులంపై ఏకంగా పదహారు వేలు తగ్గిన బంగారం. ఈరోజు november పద్దెనిమిది మంగళవారం రోజున బంగారంలో భారీ మార్పులు వచ్చాయి. దేశవ్యాప్తంగా బంగారం ధరలు ఇలా ఉన్నాయి. మీరు కూడా బంగారం ధరలు తగ్గుదల కోసం ఎదురు చూస్తుంటే మాత్రం బంగారం ధరల్లో భారీ మార్పులు వస్తున్నాయండి. రోజు రోజుకు భారీ మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ప్రస్తుతం బంగారంపై వచ్చినటువంటి ఈ భారీ తగ్గుదల కారణంగా బంగారు కొనుగోలుదారులు, పెట్టుబడిదారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. బంగారం ధర ఈరోజు ఎంత తగ్గింది, రానున్న రోజులలో ఎంత తగ్గబోతుంది అనే విషయాలన్నీ తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కూడా ప్రతిరోజు బంగారం విషయాలు తెలుసుకోవాలంటే మన వీడియో లైక్ చేయండి. అలాగే కింద సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి అప్డేట్స్ వచ్చినప్పుడు ప్రతిరోజు మీరు కూడా తెలుసుకోవచ్చు. ఇక మనం పాయింట్లోకి వెళ్ళినట్లయితే Gold and silver price today. బంగారం ధరలు సోమవారంతో పోలిస్తే నేడు పద్దెనిమిదవ తారీఖున స్వల్పంగా పెరిగినట్లు మనం గమనించవచ్చు. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల పసిడి లక్ష ఇరవై ఆరు వేల ఐదు వందల ముప్పై వద్ద ట్రేడ్ అవు ట్రేడ్ అవుతూ ఉంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఆభరణాలు చేయించుకునే పది గ్రాముల బంగారం ధర లక్ష పద్నాలుగు వేల తొమ్మిది వందల యాభై వద్దకు చేరుకుంది. ఇక వెండి ధర చూసుకుందాం. వెండి ధర చూస్తే భారీ నమోదు నమోదైతే మార్పులు వచ్చాయి. ఒక కిలో మీద లక్ష యాభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై వద్దకు దిగి వచ్చింది. రెండు లక్షల నుంచి లక్ష యాభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై వద్ద ట్రేడ్ అవుతుంది. సిల్వర్ మాత్రం భారీ తగ్గుదల చూసింది. దేశీయ మార్కెట్లో బంగారం ధరలు మంగళవారం స్వల్పంగా పెరిగినట్లు తెలుస్తోంది. november పద్దెనిమిదవ తేదీకి సంబంధించిన ధరలను పరిశీలిస్తే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల ధర లక్ష ఇరవై ఆరు వేల ఐదు వందల ముప్పై వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర లక్ష పద్నాలుగు వేల తొమ్మిది వందల యాభై వద్ద చేరినట్లు అప్డేట్ వచ్చింది. ఇక వెండి ధర కూడా కొంచెం మార్పు నమోదు చేసుకుంటూ లక్ష యాభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై వద్ద ఉంది. అంతర్జాతీయ మార్కెట్తో పోలిస్తే దేశీయంగా ఈ పెద్ద మార్పులు పెద్దగా కాకపోయినప్పటికీ వచ్చే రోజుల్లో ప్రభావం కనిపించే అవకాశం ఎక్కువగా ఉందని మార్కెట్ విశ్లేషకులు చెప్తూ ఉన్నారు. మొత్తంగా బంగారం మరియు వెండిపై మార్పులు చోటు చేసుకున్నాయి. రానున్న రోజులలో మరింత ఎక్కువగా చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా సిల్వర్ పైన పెట్టుబడి పెట్టే వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. సిల్వర్ మాత్రం ఒకేసారి పెరుగుతూ ఊహించినంత పడిపోతూ అస్థిరతకు లోనవుతుందని చెప్తున్నారు. కావున సిల్వర్ పైన పెట్టుబడి పెట్టాలనుకునే వారు మాత్రం ఒకటికి రెండుసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది.